నేను ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఎవరిని తాళి తీయమని లేదు, బొట్టు తీయమని లేదు, తెల్ల చీర కట్టమని లేదు, మెట్టలు తీసేయమని లేదు, ముగ్గులేయడం మానేయమని లేదు, వాళ్ళ చివరికి వాళ్ళ ఇళ్ళల్లో ఉన్న పటాలు కూడా తీసేయమని లేదు, ఏది చెప్పలేదు నేను. నేను దేవుని ప్రేమను చెప్పాను, వాక్యాన్ని చెప్పాను, జ్ఞానం చెప్పాను, న్యాయం చెప్పాను, దేవుని ఆలోచన చెప్పాను, దేవునికి ఏమి ఇష్టమో చెప్పాను, పరిశుద్ధాత్మనితో ఉండడం అంటే ఏంటో చెప్పాను, ఉండాలంటే ఏం చేయాలో చెప్పాను. వారికి దేవుని జ్ఞానం కలిగిన కొలది ఆయనకు నచ్చినట్లు ఎలా మారాలో తమకు తామే అన్నింటినీ మార్చుకుంటూ సరి చేసుకుంటూ వచ్చారు. Praise the Lord. జ్ఞానము ప్రజల్ని మార్చాలి, పరిశుద్ధాత్ముడు ప్రజల్ని మార్చాలి. మనం మైకుల్లో కూడా మాట్లాడేస్తామే, ప్రజలందరూ వినేసి మనల్ని అపార్థం చేసుకుంటారు. అదే జరగకూడదు. అందుకే పాము వంటి వివేకం, పావురం వంటి నిష్కపటం. ఈ లేఖనాన్ని ఎందుకు మర్చిపోయాం మనం? ఎందుకు మర్చిపోయాం? రెచ్చగొట్టే వారి మాట ఎందుకు వింటున్నాం అంటే బాధ ఉంది కాబట్టి. నిజమే, బాధ కలిగినప్పుడు విచక్షణ తగ్గిపోతుంది.